జై గురుదేవ్ దత్తాత్రేయాయ నమః. బాబా చెప్పిన కథల్లో ధర్మనిరతి అనే చక్కని కథను విందాం. కౌరవ పాండవ యుద్ధానికి కురుక్షేత్రంలో ఇరుపక్షాల సేనలు బారులు తీరాయి. ఇరువైపుల వారు యుద్ధ ప్రారంభ సూచనగా దుందుబులు మ్రోగించారు. ఇంతలో హఠాత్తుగా ధర్మరాజు తన కిరీటాన్ని, అస్త్రశస్త్రాలను, పాదరక్షలను తీసివేసి కౌరవ సేన వైపు నడిచి వెళ్ళాడు. దీనిని చూచి శ్రీకృష్ణుడు పాండవ సోదరులకు అన్నగారిని అనుసరించి వెళ్ళమని సైగ చేశాడు. పాండవ సోదరులు ధర్మరాజు వెనుకగా బయలుదేరారు. ఈ వింత చర్యను గమనించిన దుర్యోధనాదులు, ఓహో ఇంకేముంది, పాండవులు మనకు లొంగిపోయారు అని ఊహించారు. ధర్మరాజు భీష్మాచార్యునికి పాదాభివందనం చేసి అతి వినయ విధేయతలతో, పితామహ, మా తండ్రి చనిపోయినప్పటి నుండి మీరే మమ్మల్ని పెంచి పెద్ద చేశారు. విధివశాత్తు మీతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. దీనికి మేము ఎంతో చింతిస్తున్నాం. కానీ యుద్ధం చేయక తప్పదు. మమ్మల్ని ఆశీర్వదించి అనుగ్రహించండి అన్నాడు. భీష్మాచార్యులు ఆనంద బాష్పాలతో వారిని చేరదీసి, ధర్మనందన, ధర్మో రక్షిత రక్షిత, నేను చెప్పవలసింది ఏమీ లేదు, మీ ధర్మనిరతయే మీకు రక్ష అని ఆశీర్వదించాడు. వెంటనే పంచపాండవులు తమ గురువైన ద్రోణాచార్యుల వద్దకు వెళ్ళి నమస్కరించి, ఆచార్య, సకల విద్యలను నేర్పిన మీతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. దీనికి మేము ఎంతో విచారిస్తున్నాం. మమ్మల్ని ఆశీర్వదించండి అన్నారు. ద్రోణాచార్యులు వారి గురుభక్తికి పరవశించి, ధర్మరాజా, మీ ధర్మవర్తనమే మిమ్మల్ని రక్షిస్తుంది అని ఆశీర్వదించాడు. ఈ కథలో నీతి ఏమిటి? యుద్ధరంగంలో తమ శత్రుపక్షంలో ఉన్న తమ పితామహులైన భీష్మాచార్యుని పట్ల, గురువైన ద్రోణాచార్యుని పట్ల తమ భక్తి విశ్వాసాలను ప్రకటించి పంచపాండవులు తమ ధర్మనిరతిని నిరూపించుకున్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మన ధర్మనిరతే మనల్ని రక్షిస్తుంది అనేదే ఈ కథలోని నీతి. విన్నారు కదండి. ఇటువంటి మరి ఎన్నో ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.